హాయ్, హలో అండి. పొనగంటి కూర తెలియని వాళ్ళు ఉండరు ఎవరు, అందరికీ తెలుసు. అయితే ఈ పొనగంటి కూర వారానికి ఒకసారైనా మీ ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోండి. ఎందుకంటే ఈ పొనగంటి కూర తినడం వల్ల ఎటువంటి కంటి సమస్యలు మన దగ్గరికి రావు. అంతేకాదు, కంటి చూపుని కూడా ఇది చాలా మెరుగు చేస్తుంది. ఇది ఫ్రై రూపంలో కానీ పప్పు రూపంలో కానీ పిల్లలకి పెట్టడం చాలా మంచిది. ఇదివరకు ఇవి మనకి పొలాల గట్ల మీద ఎక్కడ పడితే అక్కడ దొరికేవి. ఇప్పుడు సిటీలో అంటే కొంచెం అవైలబుల్ ఉండదు కానీ, బట్ ఏ సూపర్ మార్కెట్లో అయినా సరే, ఎక్కడైనా మార్కెట్స్లో ఎక్కడైనా కానీ చక్కగా దొరుకుతుంది. తెచ్చుకుని వాడుకోండి. అయితే ఈరోజు నేను పొనగంటి కూర పప్పు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఏదైనా పప్పు, పెసరపప్పు కానీ కందిపప్పు కానీ ఏదైనా చేయొచ్చు. నేనైతే పెసరపప్పుతో చేస్తున్నాను. పెసరపప్పు అయినా కందిపప్పు అయినా ఒక్కసారి పప్పు చేసుకునేప్పుడు కొంచెం డ్రై రోస్ట్ చేసుకుని కమ్మగా స్మెల్ వచ్చే వరకు వేపుకుని వండుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను అలానే ఆ పొనగంటి కూరకి సరిపోయినంత పప్పు తీసుకుంటున్నాను. పెసరపప్పు కొంచెం తీసుకున్నా ఎక్కువ అయిపోతుంది, చూసుకోండి. ఒకసారి డ్రై రోస్ట్ చేసేసుకుని నీట్గా ఒక 2 టైమ్స్ అయితే వాటర్లో వాష్ చేసేసుకుంటున్నాను. పప్పు ఎప్పుడు ఒక 2-3 సార్లు వాష్ చేసుకోండి. వాష్ చేసుకుంటేనే మంచిది. పప్పు అంటే గుర్తొచ్చిందండి, చిన్నపిల్లలకి ఈ పప్పు నీళ్ళు పట్టించడం వల్ల ఈ సమ్మర్లో చాలా మంచిది. పప్పు ఉడికించాక వాటర్ వస్తుంది కదా, అందులో కొంచెం ఆ నీళ్ళు సపరేట్ చేసేసుకుని సాల్ట్ వేసి పిల్లలకి పట్టించండి. చాలా బలం కూడాను, ఎండకి కూడా మంచిది అన్నమాట. మా పిల్లలకి అలాగే పట్టేదాన్ని నేను. ఈ పొనగంటి కూరని శుభ్రంగా బాగు చేసేసుకోవాలి. అయితే లేతగా ఉంటే కాడలు వేసేసుకోండి, ముదురుగా ఉంటే కాడలు తీసేసి ఆకులు మాత్రం వేసుకోండి. ఆకుల్ని మరీ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేయక్కర్లేదు, జస్ట్ ఆకులు సపరేట్ చేసేసుకుని కాడల నుండి వేసేసుకోండి చాలు. ఆ పప్పులోనే కొంచెం అంటే కొంచెం వాటర్ పోయండి. ఆకులు వేసేసి ఉల్లిపాయ, తర్వాత పచ్చిమిరపకాయలు వేసేసుకొని చక్కగా ఉడకనివ్వండి. ఎక్కువ వాటర్ కాదు, కొంచెం. ఎందుకంటే పప్పు పప్పు బద్దల్లానే ఉండాలి కానీ ఉడకాలి. అలా ఉంటే చూడడానికి కూడా బాగుంటుంది అన్నమాట. చూపిస్తున్నాను చూడండి నేను. ఇందులో నేను పసుపు ఉప్పు గట్ట ఏమీ వేయలేదండి. కావాలంటే మీరు పసుపు వేసుకోండి, ఉప్పు వేయొద్దు. చూసారా, పప్పు పప్పు బద్దలానే ఉంది కానీ ఉడికిపోయింది కదా. వాటర్ అంతా ఇంకిపోయాక మీరు తీసేసుకోవచ్చు. పక్కకు తీసేసి ఇప్పుడు దీన్ని మనం పోపు వేసుకోవాలన్నమాట. దీని కాంబినేషన్ చారు చాలా బాగుంటుంది. ఇది అన్నంలో కలుపుకొని కొంచెం చారు వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే అట్లానే ఇష్టం, మా పిల్లలకి కూడా. అయితే ఇప్పుడు పోపుకు కావాల్సిన దినుసులు జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, ఒక ఎండుమిరపకాయ, 2 కరివేపాకు రెమ్మలు, కొంచెం ఆయిల్ వేసి వేసుకోండి. అయితే పప్పు నూనె ఉంటే వేయండి, పప్పు నూనె లేకపోయినా మామూలు నూనె అయినా పర్వాలేదు. పోపు వేగిపోయిన తర్వాత ఇది మనం ఇందాక పప్పు మిశ్రమం ఉంది కదా, అది ఇందులో వేసేసి చక్కగా ఆయిల్లో ఫ్రై చేయండి అన్నమాట. దానికి మనం ఇందాక ఉప్పు వేసుకోలేదు కదా, ఉప్పు, పసుపు, కొంచెం కారం టేస్ట్కి సరిపడా వేసేసుకుని మంచిగా కలుపుకొని మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఆయిల్లో ఫ్రై అవనివ్వండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఆరోగ్యానికి ఎంతో మంచి చేసే మన పొనగంటి కూర పప్పు అయితే రెడీ అయిపోతుంది. ఈసారి ఈ రెసిపీ మీరు ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది అన్నది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకేనండి, ఉంటాను. Bye bye.